Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు జొన్న దోశ చేస్తున్నానండి. జొన్న సుజీ రవ్వతో కలిపి జొన్న దోశ అయితే చేస్తున్నానండి. ఒక కప్పు సుజీ రవ్వ వేసాను, అలాగే ఒక కప్పు జొన్న పిండి కూడా వేసాను అనమాట. ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి దోశ. ఎప్పుడైనా టిఫిన్ రెడీగా లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. అరకప్పు పెరుగు వేసానండి, ఒక కప్పు వాటర్ వేసాను. ఇది మిక్సీ పట్టేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా పట్టాలండి మిక్సీ, ఎందుకంటే రవ్వ సన్నగా ఉంటే పర్వాలేదు, కానీ కొంచెం రవ్వ లావుగా ఉందనుకోండి దోశ కొంచెం తిరగదనమాట. అందుకని కాస్త మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇది పక్కన పెట్టేద్దామండి, ఒక 10 నిమిషాలు అలాగా నానిపోతుంది. ఈలోపు మనము అల్లం చట్నీ చేసేద్దామండి. ఒక కప్పు మినప్పప్పు అండి. మినప్పప్పుతోటి అల్లం చట్నీ అండి ఈరోజు భలే కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. మామూలు చట్నీ అంటే కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ ఏది లేకపోయినా కూడా చక్కగా తినేయచ్చండి, అంత కమ్మగా ఉందన్నమాట. కప్పు మినప్పప్పు వేసాను. అలాగే ఎండుమిరకాయలు కూడా ఒక కప్పేనండి. అంటే మనము హాఫ్ హాఫ్ చేసుకుంటాం కదా, హాఫ్ హాఫ్ చేసినవి ఒక కప్పు అనమాట. మరీ ఎండుమిరకాయలు ఎక్కువ వేసేయకూడదు. చిన్న స్పూన్ తోటి జీలకర్ర, అలాగే కొంచెం బెల్లం ముక్క, అలాగే చింతపండు అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత ఎండుమిరకాయలు వేసుకోవాలండి. లేదంటే ఎండుమిరకాయలు కూడా నల్లగా అయిపోతాయి కదా, అప్పుడు మనకి ఈ అల్లం చట్నీ అనేది నల్లగా వస్తుందన్నమాట, అందంగా ఉండదు చూడడానికి. అందుకని ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. కలర్ కూడా మనకి చూడడానికి కొంచెం అందంగా కనిపించాలి కదండి. అల్లం పైన లేయర్ అంతా తీసేసి శుభ్రంగా కడిగేసానండి. కడిగి రెడీగా పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే చింతపండు, బెల్లం కూడా ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకోవాలండి. మనం మినపప్పు కప్పు వేసాం కదండి, అందులో అరకప్పు బెల్లం సరిపోతుందండి కరెక్ట్గా. ఇందులో చింతపండు కూడా వేసానండి, ఆ వీడియో మిస్ అయింది. ఒక కోలికాయ అంత చింతపండు సరిపోతుందండి, మరీ ఎక్కువ చింతపండు వేసుకోవాల్సిన పని లేదు. ఇదంతా ఇలాగా మిక్సీ పట్టి తీసుకొచ్చేసాను. మన అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేశాను. గట్టిగా ఉంచుకొని చక్కగా వేరే బౌల్లో పెట్టుకోవాలండి. 1 వీక్ దాకా వస్తుందన్నమాట. చక్కగా అస్సలు పాడవదు. పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ ఏ చట్నీ లేకపోయినా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ప్రతిరోజు చట్నీ చేయాల్సిన పని లేదు. ఇది ఇలాగ చేసుకొని 1 వీక్ దాకా వాడుకోవచ్చు చక్కగా. ఈవినింగు టిఫిన్కైనా సరే.
మార్నింగ్ అయినా సరే చక్కగా నీట్గా వాడుకోవచ్చు అనమాట. చక్కగా ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే దోశ చేసేద్దామండి, జొన్న దోశ. పెరుగు ఇష్టం లేకపోతే వేసుకోకండి, కొంచెం ఎక్కువసేపు నానబెట్టండి, సరిపోతుంది. పెరుగు ఎందుకు వేస్తారంటే కొంచెం మెత్తగా కలర్ రావడం కోసం మాత్రమే వేస్తారు. పెరుగు నచ్చని వాళ్ళు వేసుకోక్కర్లేదు. మిక్సీలో వేసిన రవ్వ పిండి అయితే కాస్త మెత్తగా అయితే పట్టుకోవాలండి. బాగా మెత్తగా పట్టేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు ఎక్కువసేపు నానబెట్టలేదు కదండి. దోశ మీద వేసే పొడి అండి ఇది. ఈ పొడి వేసి ఒక దోశ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా దోశలన్నీ ఈ విధంగా రెడీ చేసేసుకోవడమేనండి. మనము ఆనియన్ వేసుకోవచ్చు, మసాలా వేసుకోవచ్చు. కొంతమందికి జొన్న దోశలు చాలా ఇష్టం కదండి, ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకో విధంగా కూడా జొన్న దోశలు చేసుకోవచ్చండి, నేను ఇంకో వీడియోలో చెప్తాను. పెరుగు వేసుకోకుండా చేసుకోవచ్చు అన్నమాట. అది కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇలాగా ఏ పొడి అంటే ఇడ్లీ పొడి అండి ఇది. అలాగే ఏ పొడైనా వేసుకొని చక్కగా దోశ మీద వేసే పొడి, అలాగా ఏమైనా పొడులు వేసేసుకొని కొంచెం ఉల్లిపాయలు వేసేసుకున్నా బాగుంటుంది. ఈరోజైతే ఉల్లిపాయలు కట్ చేయలేదండి, ఎందుకంటే తేజ బయటికి వెళ్ళాడు, జిమ్కి వెళ్ళాడు. నేను ఉదయమే చేస్తున్నానండి ఈ వీడియో. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా అని ఉల్లిపాయలు ఏమీ కట్ చేయలేదన్నమాట. తేజ ఉంటే నాకు అవన్నీ కట్ చేసి ఇస్తాడు. ప్రశాంత్ అంకుల్ గారు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా పని ఉందండి. అవి పెనాలు అవి ఏయో ప్యాకింగ్లో ఏయో చేస్తున్నారంటే కారం పొడులు అవి ప్యాకింగ్ చేస్తున్నారనమాట. కొంచెం పని ఉంది వాళ్ళకి, అందుకే వాళ్ళని కూడా అడగలేదు నేను కట్ చేసి ఇవ్వండి అని. నేను ఉదయమే దోశలు టిఫిన్ కోసం కావాలి కదా అని ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా అన్ని దోశలు ఈ విధంగా రెడీ చేసుకోవడమేనండి. ఇంకేముందండి, పిండి అయితే రెడీ అయిపోయింది, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. మన దగ్గర చట్నీ పొడి ఉంది కదండి, ఆ చట్నీ పొడితోటి చట్నీ రెడీ చేసేస్తాను. అల్లం చట్నీ అయితే రెడీగా ఉంది. ఇంకా ఎవరైనా టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళకి ఒక మాట అండి, ఎక్కువ పెట్టుబడులు పెట్టేసి లక్షలు లక్షలు పెట్టి అలా చేయకండి. కొంచెం తక్కువ పెట్టుబడితోటి కొంచెం కొంచెం సరుకులు అవన్నీ తెచ్చుకొని స్టార్ట్ చేసుకోండి. సామాన్లు అయితే తప్పదు కదండి, కొనుక్కోవాలి కదా. కొత్త సామాన్లు కొనుక్కోకపోయినా పర్వాలేదండి, ఎవరైనా టిఫిన్ సెంటర్ తీసేస్తూ ఉంటారు, వాళ్ళైతే తక్కువకి ఇచ్చేస్తూ ఉంటారు మనకి. అలాగా తీసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా తీసుకోండి. ఎక్కువ పెట్టుబడి పెట్టేసి పోనీ వేరే దగ్గర అప్పు తీసుకొచ్చి పెట్టి అలా అస్సలు చేయకండి. ఎందుకంటే బిజినెస్ అనేది కొన్ని రోజుల తర్వాత మాత్రమే మనకి ఎక్కువ డబ్బులు వస్తాయన్నమాట. పెట్టగానే మనకి ఎక్కువ డబ్బులు వచ్చేవు, మనం అప్పు తీర్చలేమండి. అందుకని చాలా జాగ్రత్తగా ఏదైనా చేసేటప్పుడు కొంచెం అప్పు లేకుండా చూసుకోండి. అప్పు ఉంది అంటే మనం ప్రతిరోజు బిజినెస్ చేస్తాం కదా, అవి వాళ్ళకే కట్టేయాల్సి ఉంటుందన్నమాట. మా దగ్గర ఒకళ్ళు ఇలాగే ఫైనాన్స్ తీసుకొని టిఫిన్ సెంటర్ పెట్టారు. ప్రతిరోజు ఏమవుతుందంటే మన గిరాకీ అయిపోయేలోపు వాళ్ళ గిరాకీ రెడీగా వచ్చేస్తున్నారు. అతను వచ్చేస్తే ఆ డబ్బులు ఆయనకు కట్టేస్తున్నారు. వీళ్ళు సామాన్లు అంటే మళ్ళీ తెచ్చుకోవాలి కదండి, అవన్నీ తెచ్చుకోవడానికి డబ్బులు ఉండట్లేదు అనమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసి టిఫిన్ సెంటర్ అయితే ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, అప్పులు చేసుకోవద్దండి. ఏంటంటే ఉన్న డబ్బులతోటే కొంచెం కొంచెం సామాన్లు తెచ్చుకొని ఆ డబ్బులతోటే లాభాన్ని వచ్చేలా విధంగా మీరు చేసుకోండి. చెప్పాను కదండి, సామాన్లు కూడా కొత్త కొత్తవి కొనేయాలి, మనం మెరిసిపోవాలి అనుకోకుండా ఎవరన్నా టిఫిన్ సెంటర్లో తీసేసిన వాళ్ళవి అలా ఉంటాయి కాబట్టి తక్కువ రేట్లో వస్తాయి కాబట్టి అవి మీరు తీసుకొని చక్కగా బిజినెస్ చేసుకోండి. తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మనం సెట్ అయిన తర్వాత కావాలంటే కొత్తవి కొనుక్కోవచ్చు, ఇంకా ఎక్కువ మంచి క్వాలిటీ కొనుక్కొని మనం బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. స్టవ్వులు కానీ ఇడ్లీ పాత్రలు కానీ సామాన్లు ఏవైనా సరే అండి, అలాగా ఎక్కువ పెట్టుబడి పెట్టేసి అప్పు తీసుకొచ్చి చేసుకోవద్దండి. కొంచెం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి బిజినెస్ అనేది. ఒక్కోసారి నష్టం వస్తుంది, ఒక్కోసారి లాభం వస్తుంది, అది చెప్పలేమండి. ఈ బిజినెస్సే కాదండి, ఏదైనా అంతేనండి, చెప్పలేము. మన అదృష్టం ఎలా ఉందో మనకే తెలియదు అనమాట. అందుకని ఎక్కువ పెట్టుబడి లేదనుకోండి, ఒకవేళ నష్టం వచ్చినా కూడా ఏముందిలే నేను ఇంతే కదా పెట్టాను అని కొంచెం సర్దుకొని ప్రశాంతంగా ఉండగలుగుతాము. అదే ఎక్కువ పెట్టుబడి పెట్టేసామనుకోండి, అమ్మో ఇన్ని లక్షలు అప్పు తెచ్చాను, ఆ అప్పులు నేను ఏ విధంగా తీర్చాలనే టెన్షన్ తోటి ఉంటామండి. అప్పుడు మనం బిజినెస్ కూడా పర్ఫెక్ట్గా చేయలేమన్నమాట ఆ టెన్షన్ తోటి. అందుకని నేను చెప్తున్నాను అనమాట, మీ ఇంట్లో ఉన్న డబ్బుతోటే చాలా జాగ్రత్తగా. ఏంటంటే ఎక్కువ కొందరు ఏమనుకుంటారు, అన్నీ నాకు కొత్తవి కావాలి కొత్తవి కావాలి అనుకుంటారనమాట. అప్పుడు కొంచెం ఇబ్బందుల్లో పడతారు. అదేనండి నేను చెప్పేది, టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా సరే కొంచెం జాగ్రత్తగా అప్పులు చేసుకోకుండా లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టకుండా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అందులో తప్పకుండా లాభం అనేది వస్తుందండి, మనం చేసేదాన్ని బట్టి. ఏది వేస్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి.
Me, where you I will be.